వెంకటేశ్వర నగర్ గ్రామ పంచాయతీకి ఎన్నికల సందర్భంగా నా పేరు నేను ఊరే లక్ష్మణ్ను, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఉద్య ఉపాధ్యక్షుణ్ణి, పిసిసి కాంగ్రెస్ పార్టీ మెంబర్ను. గొడకొండల గ్రామ పంచాయతీ కాంగ్రెస్ అడ్డా. ఎంతోమంది ఎన్ని ప్రలోభాలు పెట్టినా గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీగా కొనసాగుతూ మేము కాంగ్రెస్ పార్టీగానే ఉన్నాం. ఈరోజు కూడా మా మిత్రుడు గోవర్ధను రెండుసార్లు ఈ గ్రామానికి సర్పంచ్గా, ఒకసారి ఎంపీటీసీగా, ఇప్పుడు మూడోసారి ముచ్చటగా సర్పంచ్గా కూడా ఎన్నిక కాబడుతుండు. ఇప్పుడు మేము అవతలి వ్యక్తులతో పోటీ పడేది మాకు మెజార్టీ గురించే తప్ప వాళ్ళు పోటీ కాదు మాకు. ఆ వ్యక్తులు ఒకరు స్వతంత్రము, ఒకరు ఓడిపోయిన అభ్యర్థి. వారు వారి చరిత్ర వారందరిది కూడా ఈ గ్రామ ప్రజలకు తెలుసు. నిస్వార్థంగా పనిచేస్తూ వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితేంది, రామలింగేశ్వర స్వామి దేవాలయం అయితేంది, ఈ ఊరి అభివృద్ధి కూడా కాంగ్రెస్ పార్టీతోనే ఉంది. గతంలో పది సంవత్సరాల క్రితమే జానారెడ్డి గారు, గుత్త సుఖేందర్ రెడ్డి గారు, బాలు నాయక్ గారి ఆధ్వర్యంలో సుమారుగా యాభై లక్షల రూపాయల నిధి తీసుకుపోయి వెంకటేశ్వర స్వామి కొండపైన సీసీ రోడ్డు కూడా ఏర్పరిచినాం. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా వేణుగోపాల స్వామి గుడి నిర్మాణం కానీ, గొడుకొండలో ఉండబడిన దాతల సహకారంతో, ప్రభుత్వ సహకారంతో కార్యక్రమం చేస్తున్నాం. మిత్రులు అందరూ కూడా ఆలోచించండి, గొడుకొండల గ్రామ పంచాయతీ కాదు, ఇది ఒక వ్యాపార అభివృద్ధి. ముఖ్యమంత్రి గారు ఏదైతే ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ అని ఏర్పరిచిండో వెంకటేశ్వర నగర్ కూడా ఇది వ్యాపార సమకూటకం. దయచేసి మీరు అందరూ కూడా కోరేది నేను ఏంటంటే, మంచి వ్యక్తిని, ఇబ్బంది పెట్టే వ్యక్తిని ఎన్నుకుంటే మనం గతంలో ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు దయచేసి మంచి వ్యక్తిని పెట్టుకొని ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత వ్యాపార అభివృద్ధికి కూడా ఏర్పరచాలి. దయచేసి మేము ముఖ్యమంత్రి గారిని కూడా కోరేది ఏంటంటే, ఈ ప్రాంతము ఒక గ్రామ పంచాయతీ కాకుండా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని మండలం కూడా మన సర్పంచ్ సహకారంతో మండలం కూడా ఏర్పరచుకొని చేసుకుందాం. గతంలో కూడా గత ప్రభుత్వాలు మనకు మండలం చేస్తాను హామీ చేయలేదు. కాంగ్రెస్ పెద్దలందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, ఈ ప్రాంతం మండలం చేసి బ్రహ్మాండంగా ఆతిథ్యం చేద్దాం. మాకు అవకాశం మా అల్లుడు ఎంపీపీ కొండూరు భవానీ పవన్ కుమార్ ఐదు సంవత్సరాల అవకాశం ఇస్తే మండలం కన్నా ఎక్కువ నిధులు తెచ్చి కూడా ఈ గ్రామంలో అభివృద్ధి చే చేపించినాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా డబ్బులకో ఓట్లకో ప్రలోభపడి వేరే వ్యక్తులకే కూడా మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పద్నాలుగు మంది, మన సర్పంచ్ అభ్యర్థి ఉంగరం గుర్తుకేసి అందరం కూడా కార్యక్రమాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్దామని కోరుతున్నాను.